సర్వకు నమస్కారం గౌరవనీయులు మన ఆత్మీయ శాసనసభ్యులు పేదల పక్షాన రైతుల పక్షాన నేనున్నానని భరోసా ఇచ్చే నాయకులు మన చింతమేని ప్రభాకర్ సార్ గారికి ఈరోజు ధాన్యం రబీలో ధాన్యం కొనుగోలు కేంద్రం మొట్టమొదటిగా మన జిల్లాలో స్టార్ట్ అవుతుంది ఈ కార్యక్రమానికి వచ్చిన వారికి ఘనంగా మనం చాలా బంధువు ఎందుకంటే సార్ కూడా ఇందాక ఓపెన్ చేసి ముంగుటూ కదా ధాన్యం ముందు వచ్చేది అన్నారు అఫ్కోర్స్ నిన్న ధాన్యం వాళ్ళు కోసుకున్నారు కానీ ఇంకా యాప్ ఇవ్వలేదు నిన్నటి నుంచి ఆ చేస్తుంది నిజంగా ఏడు గంటలకు ఎనిమిది గంటలకు కూడా ఇంత టైట్ షెడ్యూల్లో కూడా రైతుల కోసం మనం ఆలస్యం చేస్తే ఇందాక వస్తు ఒక మాట అన్నారు మీరు పండిస్తే తెలుస్తుంది మీకు అని మా ఐడే గారికి నా నన్ను అందుకు అది ఆయన రైతుల పట్ల వ్యవసాయం పట్ల ఉన్న మొక్క ఈరోజు ఇక్కడ రవిలో ధాన్యం కొనుగోలు చేయడానికి అనే సంకల్పానికి ముందుగా మనం ఒక్కసారి ఆడికి ధన్యవాదాలు తెలియజేయాలి ఎందుకంటే ఇది రవిలో ఇంత స్టా ఎర్లీగా కూడా స్టార్ట్ కావడం కూడా దట్టు మన జంతువులూరు నియోజకవర్గం నుంచి సంతోషంగా సార్ చాలా హ్యాపీ సార్ కోర్స్ కొంత ధాన్యం దగ్గరే ఇంకా ఈ రెండు చినుకులు పడ్డం కూడా రైతుల్లో కొంత ఆందోళన కలిగించే అంశం ఇది రెండు విషయాలు సార్ విషయాలు నేను చెప్పాలి డ్యాన్స్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం గారికి రాజకీయ నాయకులు పెద్దలు మా ఏడీఏ గారికి వ్యవసాయ అధికారులకు అందరికీ రైతు సోదరులకు ముఖ్యంగా ఇది ధాన్యం గురించి రెండు విషయాలు ప్రభుత్వానికి వచ్చిన మంచి పేరుకు వెనక ఉన్నది చింతమ్ని గారని మనస్ఫూర్తిగా దైవసాక్షిని చెప్తున్నాను ఎందుకంటే ఇది ఇది ఎందుకు అనేది నేను దగ్గరుండి చూశాను కాబట్టి చెప్తున్నాను అంటే కోర్టు భాషల్లో కూడా చెప్తాను దేవుని ఎందుకంటే ప్రమాణం చేసి అంతా నిజం చెప్తాను అబద్ధం చెప్పను అని నేను అప్పుడు కొత్తగా ఉన్నా పాత బకాయిలు ఎన్ని ఉన్నాయని అడిగారు అప్పుడే నూతనంగా ప్రభుత్వం వచ్చింది సార్ మన జిల్లా అయితే ఒక నూట అరవై నాలుగు కోట్లు సార్ జిల్లా కాదే మొత్తం రాష్ట్రాన్ని చెప్పను సార్ ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు ఉన్నాయి సార్ నన్ను కార్లో ఎక్కించుకున్నాను అని ఇంకా అటు ఇటు నాకు కూడా అప్పుడే కొత్తగా వచ్చా జిల్లా రెండు మూడు నెలలైంది ఎక్కడ దించేస్తారో సార్ అనుకున్నా ఇంకా మళ్ళీ నేను నా నీ బండి ఆ వెనక అన్నారు సార్ బండి స్పీడ్ని అందుకోలేక మా బండి వెనక్కి కనపట్ల సరే ముందుకు వెళ్తే మా ఎండి గారి ఫోన్ నెంబర్ అడిగారు అదృష్టం కొద్దీ ఆయన వీరప్పండి నేను ఆయన కలెక్టర్ అనంతపురం ఉన్నప్పుడు నేను ఆడు జేడీగా చేశాను వెంట వెంటనే ఫోన్లు చేసి పాత బకాయిలు నా జిల్లే కాదు రాష్ట్రంలో ధాన్యం ఆ ప్రభుత్వంలో అమ్ముకొని ఇంకా ఇబ్బందులు పడుతున్న రైతులు అందరి బాధలు తీర్చాలి నేను ఎవరితో మాట్లాడాలి చెప్పండి అని ఆ పది నిమిషాల్లోనే సివిల్ సప్లైస్ మినిస్టర్ ఆదిల మనోడి గారితో కూడా మాట్లాడి గత ప్రభుత్వం పెండింగ్లో ఉన్న బకాయిలు కేవలం పదిహేను రోజుల వ్యవధిలో ప్రభుత్వం వచ్చిన కొత్తలో చెల్లించారంటే ఇది చింతమ్మనేని గారికి సాధ్యమైంది అది అది చాలామంది ఇంకా ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి సార్ పేదలకు బీదలకు బడుగులకు బలహీనలకు చిత్తన్నయ్య సార్ గారు ఆశీస్సులతో ఈ ధాన్యం కొనుగోలుకు ముందుకు సాగుతామని వారిని గౌరవంగా వారిని ఆశీర్యదని కోరుతున్నాను థ్యాంక్ యూ పెదవీ మండలం దుగ్గరాల గ్రామంలో కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవానికి ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహించినటువంటి అగ్రికల్చర్ జేడీ గారు అవి బాషా గారికి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధాకర్ గారికి సీనియర్ నాయకులు తాంద సత్యనారాయణ గారికి ఏడిఏ సుబ్బారావు గారికి ఏఓ ప్రియాంక గారికి ఎండిఓ శ్రీనివాస్ గారికి తహసీల్దార్ బ్రహ్మరామ్మ గారికి డిటి గారికి సర్వేర్ గారికి ఒక సర్పంచ్ గారికి నీటి సంఘం జట్టు వారికి అమ్మశివరామకృష్ణ గారికి వేదిక మీద ఉన్నటువంటి మృతువు గారికి మిగిలినటువంటి రైతు సోదరులందరికీ కూడా మరి ఇది ఊర్లోనే మనూరులోనే చేతుల మీద కొనుగోలు కేంద్రం జిల్లా మొత్తం మీద సాయంత్రం పెడదామని చూసాం ఇది రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి